హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కౌజు పిట్ట కూర. ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసారుగా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. వేడి వేడి అన్నంలో ఈ కౌజు పిట్ట కూర వేసుకొని తింటుంటే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది మీకే. ఇదే కౌజు పిట్ట పావు కేజీ ఉంటుంది. మాకు ఒక పెట్టబడింది. చూసారుగా దాని మాంసం పావు కేజీ వచ్చింది. శుభ్రంగా ఇట్లా నీట్గా చేసుకొని ఒక నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం అండి. దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం అండి. ఈ సమ్మర్లో ఇప్పుడు కౌన్స్ పెట్టెలు చాలా ఈజీగా దొరుకుతాయి. మాకైతే ఒక పెట్ట దొరికింది. చాలా బాగుంటుంది మాంసం, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే ఆయిల్ వేడైంది. దీంట్లోనే ఒక ఉల్లిగడ్డ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకుంది. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మూడు పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. తిన్న వాళ్ళకి దీని టేస్ట్ చా తెలుసు, తినని వాళ్ళ గురించి చెప్తున్నాను. చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకోవడానికి. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు వేసాను. ఇది కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇది కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు రెండు టమాటా ముక్కలు సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా మగ్గాలి. ఇవి కూడా లైట్గా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా కౌజు పిట్ట, ఆ మాంసాన్ని దీంట్లో వేసుకోవాలి. బాగా దీన్ని ఈ నూనెలో ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం గల్లుప్పు నేను ఒక వన్ స్పూన్ వేసుకొని కొంచెం వేసుకుంటున్నాను. మీరు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఇవి కొంచెం బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఈ పిట్ట మాంసంలో ఉన్న వాటర్ అంతా పోయేలా ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది. చూసారుగా ఇలా వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే నేను పెద్ద సైజు దోసకాయలు రెండు తీసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇలా దోసకాయలు వేసుకొని చేసుకుంటే. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మా సైడ్ ఇలాగే చేస్తారు. అలాగే ఈ దోసకాయలు ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని దీన్ని మనం ఉడికించుకుందామండి. ఈలోపు మనం మసాలా వేసుకుందామండి. కొంచెం కొబ్బరి, కొంచెం అల్లం చిన్న ఎల్లిపాయలు, కొంచెం ధనియాలు అన్నీ తీసుకొని మనం దీన్ని మొత్తం మిక్సీ పట్టుకుందామండి. ఇలా పట్టుకుంటే సరే సరిపోతుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, ఇదంతా బాగా ఉడికింది కదా. ఇప్పుడే మనం దీంట్లో కొంచెం మన టేస్ట్కి సరిపడా కారం వేసుకుందామండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి.
ఇదంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత కొంచెం సేపు దీన్ని ఇలాగే వదిలేస్తే ఈ కారం ఇదంతా బాగా దోసకాయ ముక్కలకి అన్నిటికీ పడుతుంది. కొంచెంసేపు ఇలాగే మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. కొంచెంసేపు తర్వాత ఇది తీసి చూద్దాం. చూసారు కదా, ఇదంతా బాగా మ్యారినేట్ అయింది కదా. మనం ఇంకా దీంట్లోనే చూసుకొని వాటర్ పోసుకుందామండి. అలాగే ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. దీంట్లోనే కొంచెం చింతపండు పులుసు కూడా పోసాను. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అది వేసిన తర్వాత వాటర్ పోస్తున్నాను. నేను రెండు గ్లాసులు వాటర్ పోసాను. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే ఇది మూత పెట్టుకొని మనం ఉడికించుకుందామండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇలా తెరులుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. నేను చేత్తో వేస్తున్నాను కాబట్టి మీకు క్వాంటిటీ చెప్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. చూసారుగా, ఇంతైతే సరిపోతుంది. బాగుంటుంది, పుల్ల పుల్లగా, కారంగా, స్పైసీగా చాలా బాగుంటుంది. కంపల్సరీ చింతపండు వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది కౌజు పిట్ట కూర. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని ఇదంతా బాగా ఉడికించుకుందామండి. కొంచెంసేపు తర్వాత ఒకసారి మీ మూత తీసి చూద్దామండి. చూసారా, ఈ కూర రెడీ అయిపోయింది. ఇలా మొత్తం దగ్గరికి వస్తే సరిపోతుంది. కూర రెడీ అయిపోయింది. ఒకసారి దోసకాయ తీసి చూద్దామండి. దోసకాయని తీసుకొని ఇలా చూస్తే అది మెత్తగా జ్యూసీ అయిపోతుంది. ఇలా అయిపోతే చాలు, ఈ కూర రెడీ అయిపోయినట్టే. చూసారు ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. అంతేనండి, సింపుల్. మనం చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుకుందామండి. ఈ కౌజు పిట్ట రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయమని మరో మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.